ఆలయ ఫౌండేషన్ చైర్మన్ పరికిపండ్ల నరహరి ఆధ్వర్యంలో ఈ నెల 16న రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నామని ఆలయ ఫౌండేషన్ రామగుండం ఇన్ఛార్జ్ అయిత శివకుమార్, కడమల్ల శ్రీహరి తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, గోదావరిఖని ఎల్బీ నగర్ తలసేమియా చిన్నారుల కోసం చేపడుతున్న రక్తదాన శిబిరంలో యువత పాల్గొని రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలలో దాదాపు 10,000 మంది చిన్నారులు తలసేమియా వ్యాధితో బాధపడుతున్నారని, వారికి మంచిర్యాలలో రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా చికిత్స అందించడం జరుగుతుందని తెలిపారు. గత 10 సంవత్సరాలుగా కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలలో రక్తదాన శిబిరం ద్వారా తలసేమియా చిన్నారులకు అండగా నిలుస్తూ వస్తున్నామని, ఈ సంవత్సరం తన కొడుకు పవన్ అర్జున్ సాయి పుట్టినరోజు సందర్భంగా ఎల్బీ నగర్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుందని అయితే శివ వెల్లడించారు.
రేపు ఎల్బీ నగర్లో, రేపు 16వ తేదీ ఎల్బీ నగర్లో తలసేమియా చిన్నారుల కోసం మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఈ రక్తదాన శిబిరం మా ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారి ఆదేశాల మేరకు వారి ఆశీస్సులతోని గత 10 సంవత్సరాలుగా ఈ తలసేమియా చిన్నారులను ఆదుకోవడం జరుగుతూ ఉన్నది. ఆ చిన్నారులు దాదాపుగా ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల్లో 9-10 వేల మంది ఉంటారు. మంచిర్యాల రెడ్ క్రాస్ సొసైటీ మరియు ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో వారికి ట్రీట్మెంట్ అందించడం జరుగుతూ ఉన్నది. ప్రతి 15-20 రోజులకు ఒకసారి తప్పకుండా వాళ్లకు రక్త మార్పిడి చేయాల్సి ఉంటుంది. కనుక వాళ్ళ బాధ చూడలేక, వాళ్ళ బతుకు పోరాటం చూడలేక, వాళ్ళ కుటుంబాల బాధను చూడలేక అన్న నరహరి గారు వీరికి ఏదో విధంగా కొంత సహకారం అందించాలన్న ఉద్దేశంతో ఆలయ ఫౌండేషన్ తరపున 10 సంవత్సరాలుగా వివిధ ప్రాంతాల్లో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల్లో అనేక శిబిరాలు ఏర్పాటు చేసి దాదాపుగా ఇప్పటికీ 10-12 వేల యూనిట్లు వారికి అందజేసి వారికి ఆదుకోవడం జరుగుతూ ఉన్నది, వారికి అండగా ఉండడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా ఇక్కడ ఎల్బీ నగర్లో రేపు మా కుమారుడు పవర్ అర్జున్ సాయి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి వారిని ఆదుకోవడం కోసం రేపు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. దయచేసి మన ప్రాంతంలోని రామగుండం ప్రాంతంలోని యువకులు రక్తదాన శిబిరంలో పార్టిసిపేట్ చేసి రక్తదానం చేయాల్సిందిగా వారందరినీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సేవ అనే నానుడికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన నరహరి ఐఏఎస్ గారి ప్రియ శిష్యుడుగా 32వ డివిజన్ కార్పొరేటర్, అలాగే ఆలయ ఫౌండేషన్ కోఆర్డినేటర్ శ్రీ ఐత శివకుమార్ గారి కుమారుడు పవర్ అర్జున్ సాయి, చిరంజీవి పవర్ అర్జున్ సాయి పుట్టినరోజు సందర్భంగా ఈ నెల 16 తారీఖు రోజు నిర్వహించే మెగా రక్తదాన శిబిరంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఈ ప్రాంతం నుంచి ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి ఎంతోమంది నాయకులు కానీ, అధికారులు, ఉన్నతమైన అధికారులు కానీ చాలామంది ఉన్నారు. వాళ్ళు ఈ ప్రాంతాన్ని కనీసం పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇది దాదాపు మీ అందరికీ తెలిసిన విషయమే. అటువంటి తరుణంలో ఈ ప్రాంతం నుంచి ఐఏఎస్గా ఎదిగి సెంట్రల్ సర్వీస్లో ఉంటూ ఈ ప్రాంతానికి ఏదైనా చేయాలి, నా ప్రాంత ప్రజలకు ఏదైనా మంచి చేయాలనే ఉద్దేశంతో వికలాంగులకు కృత్రిమ అవయవాలైతేంది, విద్య, వైద్యం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ పేదల ఆడపిల్లల పెళ్ళిళ్లకు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మన రామగుండం ప్రాంతంతో పాటు ఇతర చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు కూడా ఈ ఆలయ ఫౌండేషన్ సేవలు విస్తరించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం ముఖ్య ఉద్దేశం ఏంటంటే తలసేమియా పిల్లల కోసం, వాళ్ళ వైద్యం కోసం ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ విలేకరుల సమావేశంలో ఆలయ ఫౌండేషన్ సభ్యులు హరిరామకృష్ణ, రాజన్న, నాగరాజు, ప్రశాంత్, సుధీర్, ఆసం కుమార్, సతీష్, నరేష్, అంకుష్ తదితరులు పాల్గొన్నారు.